ఇక ఇది చూసారు కదా, మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసు. అంటే ఎక్కడా ప్రభుత్వాలు ఎంత దారుణంగా, ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ గత ప్రభుత్వాలు కానీ ఏ విధంగా ప్రభుత్వ వ్యవస్థల్ని తమకే అనుకూలంగా వాడుకున్నాయి, ఎంత దుర్వినియోగం చేసుకున్నాయి అనడానికి ఒక పెద్ద ఉదాహరణ ఇది. ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారంలో ఇటీవలే సస్పెన్షన్. ఎస్ఐ ఎస్ఐబి అదనపు ఎస్పీ ఫిర్యాదు మేరకు పంజాగుట్ట ఠాణాలో కేసు. ప్రణీత్ రావుకు సహకరించినటువంటి అధికారులపైన ఎఫ్ఐఆర్ నమోదు. ఇది బయటకు వస్తుంది అనుకుంటున్నారా?
రాదు.
మొత్తం వ్యవహారం నాలుగు రోజుల తర్వాత మర్చిపోతారు.
ఉదాహరణ నేను చెప్తా, కాళేశ్వరానికి సంబంధించి అవినీతి చిట్టా మొత్తం మా దగ్గర ఉంది, మేము ఇట్లా రాగానే బొక్కలోకి పంపించండి అని చెప్పిండ్రు. మూడు నెలలు అయిపోయింది. అండ్ గొర్రెల స్కీమ్ వ్యవహారంలో అధికారుల్ని అరెస్ట్ చేసిండ్రు. మరి దాని వెనకున్న మంత్రి ఏ సహకారం లేకుండా జరిగిందా? అరెస్ట్ జరిగిందా?
అదే గొర్రెలు గొర్రెలు వెనుకున్నటువంటి అధికారులను అరెస్ట్ చేశారు, ఆ బర్రెలను అరెస్ట్ చేయలేదు.
అంతే. దాని తర్వాత జిహెచ్ఎంసి ఈ దీనికి సంబంధించి ఆయన పేరేంటి, శివబాలకృష్ణ, ఆయన్ని అరెస్ట్ చేసిండ్రు. మరి అసలు ఆయన అనుకున్న వాళ్ళు ఎవరు? వీళ్ళంతా చిన్న చిన్న చేపలను అరెస్ట్ చేసి మేము ఏంటి జనాలకు మస్తు చేస్తాను, దీని వెనకన్నా తిమింగలాల పరిస్థితి ఏంది?
ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ అంతర్గతంగా వారి వారి నాయకుల్ని కాపాడుకునే చర్యల్లో భాగంగా జరుగుతుంది.
ఎన్ని రోజులు కావాలి ఇది? అంతే
కాళేశ్వరం మీద నిజంగా చిత్తశుద్ధితో దర్యాప్తు చేయాలి అనుకుంటే ఇప్పటికే ఒకరిద్దరు రాజకీయ నాయకులు అరెస్ట్ అయిపోయి ఉండాలి, లేదా అట్లీస్ట్ పేర్లన్నా వచ్చి ఉండాలి.
వచ్చుండాలి.
దీని వెనక ఎవరున్నారు? కేవలం ఇప్పటికీ బలిపశువులు అయ్యేది ఆ కాంట్రాక్టర్లు వీళ్ళే, అధికారులే బలిపశువులు అవుతారు. చూడండి కావాలంటే
అది కూడా వాళ్ళకి తెలుసు, ఏదో కొన్ని రోజులు మాతో ఆడతారు, తర్వాత మమ్మల్ని రిలీజ్ చేస్తారు, ఈ శాఖ నుంచి ఇంకో శాఖకు పంపిస్తారు, అంతకంటే చేసేదే ఉండదు.
చేస్తారు. ఎందుకు ఇప్పుడు అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి అనుచరులు ఉన్నారని కూడా వార్తలు వచ్చినాయి మరి ఇప్పుడు.
అవును,
సో ఇక్కడ కాంగ్రెస్ లేకపోతే బీఆర్ఎస్ ఇవన్నీ ప్రజలను ఉద్ధరించే పార్టీలే అయితే కనుక నిజంగా రేవంత్ రెడ్డికి ఒకటే సవాలు, ఒకటే దాని ఏమంటే ఛాలెంజ్.
ఒక్క తిమింగలాన్నైనా పట్టండి
ఒక్క ఇన్ని రకాల ఎన్ని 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 అభియోగాలు చేస్తున్నారు కదా గతంలో పాలన మీద, ఒక్కదాని మీద దర్యాప్తు జరిపించి అవసరమైతే కేంద్ర దర్యాప్తు సంస్థలను ఇన్వాల్వ్ చేసి చిత్తశుద్ధి కనబరిచి అరెస్టు చేయగలిగితే అప్పుడు మీరు నిజంగా పాలకులు, లేకపోతే మీరు రొటీన్ అందరితో పాటుగానే మీరు కూడా.
అంతే.
ఇప్పుడు దానికి తోడు
ఇదైతే అన్యాయం. అంటే ఫోన్ మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా లేదు. ఫోన్లను కూడా ట్యాంపరింగ్ చేస్తానంటే పెళ్ళాంతో మాట్లాడుకునే ముచ్చట్లుంటాయి, పిల్లలతో మాట్లాడుకునే ముచ్చట్లుంటాయి, గవి కూడా ఈయన స్థాయికి దిగజారిపోయిందంటే.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సస్పెండ్ అయిన మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుపై హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అదనపు ఎస్పీ డి రమేష్ ఆదివారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ప్రణీత్ రావుతో పాటుగా ఆయనకు సహకరించిన అధికారులపైన పోలీసులు కేసు నమోదు చేశారు. అది ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.